హలో అండి, welcome to Siri kitchen. ఈరోజు మన కిచెన్లో చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే Atukula laddu ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. అటుకులు, పల్లీలు, బెల్లం కలిపి చేసే ఈ లడ్డు ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి లేదా ఈవినింగ్ టైంలో స్నాక్స్గా తీసుకోవడానికి చాలా బెస్ట్ హెల్దీ లడ్డు రెసిపీ అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా ఈ tasty and healthy laddu recipe process ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఈ Atukula laddu ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక కప్పు వరకు అటుకులు తీసుకోవాలి. ఈ అటుకులు పలుచగా ఉన్నవి, మందంగా ఉన్నవి రెండు రకాలుగా ఉంటాయి కదా, మనకి ఏవైతే అందుబాటులో ఉంటాయో అవి తీసుకుంటే సరిపోతుంది. ఈ అటుకులని లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా కొద్దిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి లైట్గా క్రిస్పీగా అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారనివ్వాలి. నెక్స్ట్ వచ్చేసి ఇదే ప్యాన్లోకి ఒక పావు కప్పు వరకు పుట్నాల పప్పు వేసుకోవాలి. ఈ పుట్నాల పప్పుని జస్ట్ ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక అరకప్పు వరకు వేయించిన పల్లీలను వేసుకోవాలి. నా దగ్గర వేయించిన పల్లీలు ఉంటే వేసుకుంటున్నానండి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే ఫస్ట్ పల్లీలను వేయించుకొని తర్వాత పుట్నాల పప్పు వేసుకొని వేయించుకుంటే సరిపోతుంది. పల్లీలు ఆల్రెడీ వేయించినవే కాబట్టి ఇంకొక నిమిషం పాటు వేయించి అటుకులున్న ప్లేట్లోకి తీసేసుకొని చల్లారనివ్వాలి. ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అటుకులు మరీ మెత్తగా అవ్వదండి, కొంచెం రవ్వ రవ్వలాగా అనిపిస్తుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లంని బాగా సన్నగా తరిగి తీసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలిపేసేసి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. గ్రైండ్ చేసేటప్పుడు పల్స్ మోడ్లో అంటే రివర్స్ మోడ్లో జస్ట్ ఒకటి రెండు సార్లు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోవాలి. తీపి సరిపోకపోతే కొంచెం బెల్లం వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు, కానీ మనం తీసుకున్న క్వాంటిటీకి బెల్లం కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న అటుకుల పౌడర్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి రెండు లేదా మూడు టీ స్పూన్ల నెయ్యి వేసిన తర్వాత నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి బాగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు వేసేసుకొని లో ఫ్లేమ్లో లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకు ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలి. ఎండు కొబ్బరి తురుము వేసిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి అంతా బాగా కలిపిన తర్వాత వీటిని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇది లైట్గా చల్లారిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న అటుకుల పౌడర్ని వేసేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన వెంటనే లడ్డూలు చేయకూడదండి. ఒక పది నిమిషాల పాటు అంటే ఇది కొంచెం చల్లారనివ్వాలి. వేడి మీద చేసేస్తే ఈ లడ్డూలు గట్టిగా అవుతాయి, అలాగే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉండవు. ఒక పది నిమిషాల పాటు బాగా చల్లారిన తర్వాత మనకి కావాల్సిన సైజులో పిండిని తీసుకుని లడ్డూలాగా చేసేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మిగతా పిండి మొత్తాన్ని లడ్డూలాగా చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పల్లి Atukula laddu రెడీ అయిపోతుంది.
ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ లడ్డూలు పిల్లలకి రోజుకొకటి ఇవ్వటం వలన చాలా బలంగా దృఢంగా ఉంటారు. అలాగే పెద్దవాళ్ళకి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా చేసుకున్న ఈ లడ్డూలు మనకి వారం రోజుల పాటు చాలా ఫ్రెష్గా ఉంటాయండి. అలాగే మనం చేసుకున్న క్వాంటిటీకి పది లడ్డూలు దాకా అవుతాయి, పది నుంచి పన్నెండు లడ్డూలు దాకా అవుతాయి సైజుని బట్టి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ అటుకుల లడ్డు రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.